सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే. ఈరోజు దేవీ శరణ్ నవరాత్రుల్లో సప్తమి రోజును జరుపుకుంటున్నాము, ఏడవ రోజును జరుపుకుంటున్నాము. మరి గత 6 రోజులుగా ఎన్నో శక్తుల్ని మనం ప్రాప్తించుకున్నాము. మరి రోజు అమ్మవారి యొక్క స్వరూపము కొంచెం భిన్నంగా ఉన్నటువంటి రూపము. ఎందుకంటే ప్రతి అమ్మవారిని చాలా సుందరంగా, అందంగా మరియు ఎంతో చక్కగా అలంకరింపబడినటువంటి మూర్తిగా ఎంతో శక్తివంతంగా చూపించటం జరిగింది. కానీ ఈరోజు మనం పూజించేటువంటి అమ్మవారి స్వరూపము కాళీమాత స్వరూపము. చిత్రంగా ఉంది కదా. ప్రతి దేవిని చాలా చక్కగా ఒక పాజిటివ్ ఎనర్జీతో చూపించటం జరిగింది, మరి ఎంతో అందంగా చూపించటం జరిగింది. కానీ కాళరాత్రి అమ్మవారు, కాళీమాత, కాళీమా అనేటువంటి పేరు వినంగానే ఒక భయానకమైనటువంటి, బీభత్సమైనటువంటి, చీకట్లో పోరాడుతున్నటువంటి ఒక నల్లటి స్వరూపాన్ని చూపించడం జరుగుతోంది. చాలా తేజస్సుతో ఒక భయానకమైనటువంటి రూపము, బీభత్సమైన రూపము. మరి తన యొక్క మాటలు కూడా ఎలా ఉన్నాయి అని అంటే చాలా భీకరమైనటువంటి మాటలు. మరియు తన కళ్ళల్లో ఒక మెరుపు, ఎలాంటి మెరుపు, ఎర్రటి మెరుపు ఉన్నట్టు, మెడలో ఒక కరెంటు యొక్క తీగల్ని వేసినట్టు, అలాంటి విధంగా ఉన్నటువంటి ఒక చాలా బీభత్సమైనటువంటి రూపాన్ని చూస్తున్నాం, భయాన్ని కల్పించేటువంటి రూపాన్ని చూస్తున్నాము. మరి ఇలాంటి దేవికి ఎందుకు పూజ చేస్తూ ఉన్నాము? చాలా మంచి గుహ్య రహస్యం ఈ దేవి వెనక ఉంది. ఎల్లప్పుడూ ముగ్ధ మనోహర రూపం, సుందర రూపంతో చూసాము. కానీ స్త్రీ యొక్క ఏడవ రూపము ఎప్పుడైతే తనకు కానీ తన పరివారానికి కానీ చెడు కలిగేటువంటి సమయం వచ్చింది అని అంటే తను ఒక కాళీ రూపాన్ని ధరిస్తుంది. అంటే చెడుని వినాశనం చేయడాని కోసము ఎక్కడి దాకైనా పోరాడుతుంది. అవునా?
అందరినీ సురక్షితంగా ఉంచడానికి, మంచి మార్గంలో తీసుకొని వెళ్ళటానికి ఆ తల్లి ఎంతో తపన పడుతుంది. మరి అదే రూపము కాళీమాత రూపము. మరి తను ఎప్పుడూ పుర్రెలతో ఉండేటువంటి మాలను వేసుకున్నట్టు, లేదు చేతిలో నరికేసినటువంటి, లేదు ఒక చేతిలో అసురుడి యొక్క తల సంహారం చేసినట్టు, సంహరించిన ఆ పుర్రె ఉన్నట్టు చూపించటం జరిగింది. దాని నుండి వస్తున్నటువంటి ఒక్కొక్క బొట్టు రక్తం కింద పడితే ఎంతోమంది అసురులు పుడతారు అని కూడా శాస్త్రాల్లో రాయడం జరిగింది. మరి అందుకనే ఆయన్ని సంహరించినట్టు తన యొక్క స్వరూపాన్ని చూపించారు. అంటే అర్థం ఏంటి? దేహాభిమానం అనేటువంటిది అన్ని వికారాలకి మూలం. అహంకారము, అభిమానము, నేను అనేటువంటి ఒక గొప్పతనంలో ఉండేటువంటి ఆ నశ ఏదైతే ఉందో ఇది అన్నింటికీ మూలము, అన్ని వికారాలకి మూలము. కాబట్టి ఆ కాళీమాత స్వరూపంలో అమ్మవారు ఆ అభిమానాన్ని, అహంకారాన్ని జయించిన దానికి గుర్తుగా, వీటన్నింటిపైన విజయాన్ని పొందిన దానికి గుర్తుగా ఆ విధమైనటువంటి భయానక రూపాన్ని చూపించటం జరిగింది. అంటే ఎవరికైనా అహంకారం ఉంది, లేదు రకరకాల భయాలు ఉన్నాయి, శత్రు భయం అనుకోండి, రాత్రి భయం అనుకోండి, జల భయము, వాయు భయము, ఎలాంటి భయాలున్నా కానీ వాటన్నింటినీ తొలగించేటువంటి స్వరూపము కాళరాత్రి స్వరూపంగా చూపించారు. మరి తనలో ఏ శక్తి ఉంది కాబట్టి అంత గొప్ప శక్తిని, అంత గొప్ప తల్లిగా తయారైంది తను. ఎదుర్కొనేటువంటి శక్తి. నిన్న మొన్న మనం విన్నాము పరిశీలన శక్తి, దాని తర్వాత పరిశీలించి నిర్ణయం తీసుకునేటువంటి శక్తి. ఏదైతే నిర్ణయం తీసుకున్నామో దానికి నిబద్ధంగా అయ్యి నిలబడేటువంటి శక్తి. మరి రోజు శక్తి మనం ఎదుర్కోవాలి. సమాజంలో ఒక్కొక్క అడుగులో కూడా ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, వ్యక్తులు, వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు. మరి వీటన్నిటిలో మనం ఎదుర్కోవాల్సినటువంటి శక్తి చాలా అవసరము. ఎదుర్కోవడము అని అంటే గట్టిగా మాట్లాడి, లేదు భయపెట్టి మన యొక్క పనులు చేయించుకోవడము, ఇదా ఎదుర్కోవడం అంటే కాదు. ఎక్కడైతే అన్యాయము, అత్యాచారాలు, లేదు ఇంజస్టిస్, లేదు ఇంకా ఏదైనా చెడు, కల్తీ, మోసము జరుగుతుందో దాన్ని ఎదిరించేటువంటి శక్తి ఉండాలి. అంటే ఒక జీవితం ఒక అన్బయాస్డ్గా ఉండాలి.
ఎటు చెడు ఉంటే అటువైపు మొగ్గిపోకుండా మనల్ని మనం వీటన్నిటి నుండి పైకి లేపి ఉంచుకునేటువంటి శక్తినే ఈరోజు ఎదుర్కొనేటువంటి శక్తి. మరి ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఇముడ్చుకునేటువంటి శక్తి ఉంది, మళ్ళీ ఎదుర్కొనేటువంటి శక్తి ఉంది. మరి దేన్ని ఇముడ్చుకోవాలి, ఎక్కడ ఎదుర్కోవాలి? చాలాసార్లు మన జీవితంలో ఎక్కడైతే ఇముడ్చుకోవాలో అక్కడ మనం ఎదుర్కొంటూ ఉన్నాము, ఎక్కడైతే ఎదుర్కోవాలో అక్కడ పోతే పోనీ అని లోపల ఇముడు చేసుకుంటున్నాము. మరి ఇది కరెక్టేనా? కాదు కదా. ఎక్కడైతే ఏ వ్యక్తి పరిస్థితిని ఎదుర్కోవాలో అక్కడ ఎదుర్కోవాలి. మరియు ఎలాంటి వ్యక్తి వ్యక్తిత్వము లేదు పరిస్థితుల్ని లోపల దాచిపెట్టుకోవాలో లేదు లోపల ఇముడి చేసుకోవాలో అక్కడ ఇముడ్చుకోవాలి. ఇది ఒక సుందరమైనటువంటి బ్యాలెన్స్ లాంటిది. మనం ఒక తల్లి అనగానే ఆమె చాలా ప్రేమను చూపిస్తారు, దాంతోపాటు తండ్రి రూపంలో లా కూడా చూపించడం జరిగింది, చట్టం కూడా ఉంది. అంటే ఒక సుందరమైనటువంటి బ్యాలెన్స్ మన ఫ్యామిలీ సిస్టంలో ఉంది, పరివారంలోనే ఉంది. మరి తల్లి కూడా అలాంటిదే, తను ఎంతో ప్రేమ పాత్రంగా ఉంది, ఎన్నో భయాలను తీర్చేటువంటి తల్లి. అట్ the same time ఎక్కడైతే ఇంజస్టిస్ జరుగుతుందో, అత్యాచారాలు, అనైతికత ఉందో, లేదు కష్టం ఎక్కడైతే ఉందో, మంచికి ఎక్కడైతే నిలువు నీడ లేకుండా ఉందో అక్కడ తన యొక్క భయంకరమైనటువంటి శక్తితో ఎదుర్కొన్నట్టు చూపించటం జరిగింది. కాబట్టి ఈరోజు మనమందరము కూడా ఈ తల్లి యొక్క ప్రేరణలతో, శక్తితో మనలో ఎంత శక్తిని నింపుకుందాము అని అంటే, ఇలాంటి చెడు ఎక్కడైతే జరుగుతుందో, మోసము, దగ, కుట్ర, చెడు, వాటిలో మనం పార్టిసిపేట్ చేయకూడదు. ఫస్ట్ ఎదుర్కోవడము అని అంటే మన యొక్క వంతు కృషి ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాంట్లో భాగీదారులుగా కాకూడదు, ఆ తర్వాత ఎదుర్కోవడము. అవునా? చాలాసార్లు భయపడుతూ ఉంటాము, సో ప్రెషర్లోకి వచ్చేస్తూ ఉంటాము. అప్పుడు మనం కూడా ఆ ప్రెషర్లో వచ్చినప్పుడు ఆ చెడులో మనం కూడా భాగస్థులుగా అయిపోతాము. సో ఫస్ట్ ఈరోజు మనం ఏం చేద్దాము అని అంటే, ఎక్కడైతే నాకు సంబంధించింది కాదో, ఏదైతే కరెక్ట్ కాదో, ఏదైతే అనైతికత ఉందో అక్కడ నా వంతు కృషి ఏంటి అని అంటే దాంట్లో పార్టిసిపేట్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వీలవుతుందా? లేదు ప్రెషర్లోకి వచ్చేస్తారా? లేదు పోతే పోన్లే, సమాజం అంతా ఒకేలాగా నడుస్తుంది, నేనొక్కదాన్ని పక్క నుండి నేనేం సాధించేది ఉంది, నేనేం చేస్తాను, ఏం చేయగలుగుతాను?
నేను ఎంత చేసినా కానీ అది సమాజంలో ఒక పాజిటివ్ మార్పు తీసుకొని రావడానికి ఎంతో కొంత దోహదపడుతుంది. కాబట్టి మనవంతు కృషిగా మొట్టమొదట చెడులో మనం పార్టిసిపేట్ చేయకూడదు, మరియు దాన్ని ఎదుర్కొనేటువంటి శక్తిని ఈరోజు సప్తమి రోజు తల్లి నుండి మనం వరదానంగా పొందుతాము. మనమే ఒక కాళీమాతలాగా తయారయ్యే, లేదు కాళ్ళ రాత్రిలాగా ఉంటూ చెడుని, అంధకారాన్ని, అజ్ఞానాన్ని, మోసాల్ని అన్నింటిపైన విజయాన్ని పొందేటువంటి శక్తిని ఈరోజు మనం పొందుతాము. Thank you. Om Shanti.